Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఆధునిక భారతదేశ చరిత్రలో భారతదేశంలో విప్లవోద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, విడి సావర్కర్ స్థాపించిన రహస్య సంస్థను ఏమని పిలిచేవారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, విడి సావర్ విడి సావర్కర్ స్థాపించిన రహస్య సంస్థను ఏమని పిలిచేవారు అని అడిగాడు. ఏమని పిలిచేవారు అన్నాడు. Answer Abhinav Bharat society. Next, విప్లవ సంఘం అభినవ్ భారత్ను పంతొమ్మిది వందల ఐదులో చూడండి, విప్లవ సంఘం అభినవ భారత్ను పంతొమ్మిది వందల ఐదులో ఏ రాష్ట్రంలో ప్రారంభించారు అన్నాడు. ఆన్సర్ మహారాష్ట్రలో పంతొమ్మిది వందల ఐదులో స్థాపించారు. మరొక ప్రశ్న, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టేట్మెంట్స్ ఇచ్చాడు, ఏది సరైంది అన్నాడు. చూడండి, కింది వాటిలో విడి సావర్కర్కు సంబంధించి సరైంది ఏది, ఏది నిజం అన్నాడు. అభినవ్ భారత్ అనే సంస్థ అభినవ్ భారత్ అనే విప్లవ సంస్థను స్థాపించాడు. జాతీయవాదుల్లో స్ఫూర్తి నింపడానికి మజ్జిని, చూడండి ఇక్కడ ప్రశ్న, మజ్జిని జీవిత చరిత్ర రాశాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు గురించి జాతీయవాద దృక్పథాన్ని అందించే the Indian War of Independence eighteen fifty seven రచించాడు. బ్రిటిష్ చెర నుంచి తప్పించుకోవడానికి నౌక నుంచి సముద్రంలోకి దూకాడు. వీటిలో సరైనవి ఇవి అన్నాడు. చూద్దాం, సరైనవి చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. మరొక ప్రశ్న, యుగాంతర్ పార్టీకి ఎవరు నాయకత్వం వహించారు? చూడండి ఇక్కడ ప్రశ్న, యుగాంతర్ పార్టీకి యుగాంతర్ పార్టీకి ఎవరు నాయకత్వం వహించారు? ఆన్సర్ జతీంద్రనాథ్ ముఖర్జీ. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఐదులో ఛాత్ర భండార్ అనే సంఘాన్ని ఎవరు స్థాపించారు? చూడండి, పంతొమ్మిది వందల ఐదులో ఛాత్ర భండార్ అనే సంఘాన్ని ఎవరు స్థాపించారు అని అడిగాడు. Answer Jatindranath Mukherjee. Please friends, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. చూడండి, మరొక ప్రశ్న, కింది వాటిలో జతిన్ దాస్ను ఏ అభివో అభియోగంపై అరెస్ట్ చేశారు? చూడండి, జతిన్ దాస్ను ఏ అభిపో అభియోగంపై అరెస్టు చేశారు అన్నాడు. ఆన్సర్ లాహోరు కుట్ర. నెక్స్ట్, స్వాతంత్రోద్యమంలో విప్లవ ఉగ్రవాదులు చేసిన స్వాతంత్రోద్యమంలో విప్లవ ఉగ్రవాదులు చేసిన మొదటి సాహసమని చెప్పిన బర్రా దోడి ఎక్కడ జరిగింది? చూడండి, బర్రా దోపిడీ ఎక్కడ జరిగింది? స్వాతంత్రోద్యమంలో విప్లవ ఉగ్రవాదులు చేసిన మొదటి సాహసం అని చెప్పిన బర్రా దోపిడీ ఎక్కడ జరిగింది? ఆన్సర్ తూర్పు బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, ముజఫర్పూర్లో కింగ్స్ ఫోర్డ్పై అత్యాహత్నం అత్నా అత్యాహత్నం ఎప్పుడు జరిగింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనిమిదిలో. నెక్స్ట్, కింది వారిలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ స్థాపనకు సంబంధించిన వారు ఎవరు? చూడండి, కింది వారిలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ స్థాపనకు సంబంధించిన వారిని గుర్తించండి.
ఆన్సర్ భగత్ సింగ్ అలాగే చంద్రశేఖర్ ఆజాద్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రిటిష్ పరిపాలనకు వ్యతిరేకంగా సాయుధ విప్లవం చేసేందుకు భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ మరియు ఇతర విప్లవకారులు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో స్థాపించిన సంస్థ ఏది అన్నాడు. Answer Hindustan Socialist Republican Association. Next question, Hindustan Socialist Republic Association ఎప్పుడు స్థాపించారు? చూడండి, హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లిక్ అసోసియేషన్ ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, స్వాతంత్ర సమరంలో అతి పిన్న వయసులో అమరత్వం పొందినవారు ఎవరు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, స్వాతంత్ర సమరంలో అతి పిన్న వయసులో అమరత్వం పొందినవారు ఎవరు? Answer Khudiram Bose. Next, Hindustan Republican Association సభ్యుడిగా ఉంటూ next question, Hindustan Republican Association సభ్యుడిగా ఉంటూ విప్లవ కార్యక్రమాల్లో విప్లవ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ఎవరిని ఉరి తీశారు? ఆన్సర్ భగత్ సింగ్. నెక్స్ట్, కింది వారిలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీని స్థాపించిన విప్లవకారుడు ఎవరు? చూడండి, కింది వారిలో హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీని స్థాపించిన విప్లవకారుడు ఎవరు? Answer Chandrashekhar Azad. Next question, ఈ విప్లవ బలిపీఠానికి మేము మా యవ్వనాన్ని ధూపంగా తీసుకొచ్చాం, ఎందుకంటే ఇంత అద్భుతమైన కారణానికి మించి ఏ త్యాగం గొప్పది కాదు అన్నది ఎవరు అని ఎవరు ప్రకటన చేశారు అన్నాడు. ఆన్సర్ భగత్ సింగ్. నెక్స్ట్, ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదాన్ని లేవనెత్తిన నాయకుడు ఎవరు? చూడండి, ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదాన్ని లేవనెత్తిన నాయకుడు. ఆన్సర్ భగత్ సింగ్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, Shaheed ఏ ఆజాం బిరుదు పొందినవారు ఎవరు? చూడండి, షహీద్ ఏ ఆజాం బిరుదు పొందినవారు ఎవరు అని అడిగాడు ఇక్కడ. ఆన్సర్ భగత్ సింగ్. నెక్స్ట్, భగత్ సింగ్ స్మారక చిహ్నం ఎక్కడుంది? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న, భగత్ సింగ్ స్మారక చిహ్నం ఎక్కడ ఉంది అన్నాడు. ఆన్సర్ ఫిరోజ్పూర్. నెక్స్ట్, కింది వారిలో లాహోర్లో సాండర్స్ హత్యతో సంబంధం లేనివారు. లా లాహోర్లో సాండర్స్ హత్యతో సంబంధం లేనివారు ఎవరు ఇక్కడ? Answer Udham Singh. Next, British అధికారి సాండర్స్ను ఎవరు హత్య చేశారు? చూడండి, బ్రిటిష్ అధికారి సాండర్స్ను ఎవరు హత్య చేశారు అని అడిగాడు. ఆన్సర్ భగత్ సింగ్. నెక్స్ట్, కింది వారిలో లాహోర్ కుట్ర కేసులో ఎవరిని ఉరితీశారు? లాహోర్ కుట్ర కేసులో ఎవరిని ఉరితీశారు అన్నాడు. ఆన్సర్ భగత్ సింగ్.
నెక్స్ట్, నిరాహార దీక్ష చేస్తూ జైల్లో మరణించిన స్వాతంత్ర సమరయోధుడు. చూడండి, నిరాహార దీక్ష చేస్తూ జైల్లోనే మరణించిన స్వాతంత్ర సమరయోధుడు ఎవరు కింది వాళ్ళు? ఆన్సర్ జతిన్ దాస్. నెక్స్ట్, లాహోర్ కుట్ర కేసులో ప్రాణాలు అర్పించిన విప్లవ నాయకుడు ఎవరు? లాహోర్ కుట్ర కేసులో ప్రాణాలు అర్పించిన విప్లవ నాయకుడిని గుర్తించండి. ఆన్సర్ భగత్ సింగ్. నెక్స్ట్, రాజ్గురు, సుఖ్దేవ్, భగత్ సింగ్లను బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడున ఏ జైల్లో ఉరితీసింది? ఆన్సర్ లాహోర్. నెక్స్ట్, లాహోర్ కుట్ర కేసు కింద శివరాం హరియాజ్, చూడండి, శివరాం హరిరాజ్ గురును ఉరితీసిన తేదీ లాహోర్ కుట్ర కేసు సందర్భంగా లాహోర్ కుట్ర కేసు సందర్భంగా శివరాం హరిరాజ్ గురును ఉరితీసిన తేదీ ఏది? ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ఇరవై మూడు. నెక్స్ట్, కింది వారిలో కాకోరి కుట్ర కేసుతో, చూడండి, కాకోరి కుట్ర కేసుతో సంబంధం లేని వారు ఎవరు? ఆన్సర్ సూర్యాసేన్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Kakori case నుంచి తప్పించుకున్న విప్లవకారుడు ఎవరు? చూడండి, మరొక ప్రశ్న, కాకోరి కేసు నుంచి తప్పించుకున్న విప్లవకారుణ్ణి గుర్తించండి. ఆన్సర్ చంద్రశేఖర్ ఆజాద్. నెక్స్ట్, కాకోరి కుట్ర కేసులో ప్రభుత్వ న్యాయవాది ఎవరు? చూడండి ఫ్రెండ్స్ ప్రశ్న, కాకోరి కుట్ర కేసులో ప్రభుత్వ న్యాయవాదిని గుర్తించండి అన్నాడు. ఆన్సర్ జగత్ నారాయణ్ ముల్లా. నెక్స్ట్, కింది వారిలో ఖుదాయి ఖిద్మత్ గారు, చూడండి, కింది వారిలో ఖుదాయి ఖిద్మత్ గారును స్థాపించింది ఎవరు? స్థాపించింది ఎవరు? ఖుదాయి ఖిద్మత్ గారును స్థాపించింది ఎవరు? ఆన్సర్ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. నెక్స్ట్, కింది వారిలో ఎవరికి చిట్టాగాంగ్ ఆయుధ స్థావరంపై దాడితో సంబంధం ఉంది? చూడండి, చిట్టాగాంగ్ ఆయుధ స్థావరం దాడితో సంబంధం ఉంది ఎవరికి కింది వారిలో అన్నాడు. ఆన్సర్ సూర్యసేన్. నెక్స్ట్, ఏ సంస్థ సభ్యులు చిట్టాగాంగ్ ఆయుధ కర్గ కర్మాగారంపై దాడి చేశారు? ఏ సంస్థ సభ్యులు చిట్టాగాంగ్ ఆయుధ కర్మాగారంపై దాడి చేశారు? ఆన్సర్ భారత రిపబ్లిక్ సైన్యం. నెక్స్ట్, ఏ సంవత్సరంలో చిట్టాగాంగ్ ఆయుధశాల దాడి ఘటన జరిగింది? చూడండి, ఏ సంవత్సరంలో చిట్టాగాంగ్ ఆయుధశాల దాడి జరిగింది అన్నాడు. ఆన్సర్ పంతొమ్మిది వందల ముప్పైలో. నెక్స్ట్, సరిహద్దు గాంధీ అని ఎవరు పిలుస్తారు? చాలా ఈజీ ఈజీ ప్రశ్న ఇది. సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? ఆన్సర్ ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. నెక్స్ట్, మిత్రా మేళా యూనియన్ని ఎవరు ప్రారంభించారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిత్రా మేళా యూనియన్ను ఎవరు ప్రారంభించారు అన్నాడు. ఆన్సర్ వినాయక్ దామోదర్ సావర్కర్. నెక్స్ట్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను హెడ్గేవార్ ఎప్పుడు స్థాపించారు? రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ హెడ్గేవార్ ఎప్పుడు స్థాపించారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు. నెక్స్ట్, బాలా గంగాధర తిలక్ లోక్మాన్య అనే బిరుదు లోక్మాన్య అనే బిరుదు ఎప్పుడు ఇచ్చారు? ఆన్సర్ విప్లవోద్యమ సమయంలో ఇచ్చారు. ఇవి ఫ్రెండ్స్ ఆధునిక భారతదేశ చరిత్రలో భారత విప్లవోద్యమాన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా. అటు ఏపీపీఎస్సి కానీ ఇటు టీజీపీఎస్సి కానీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్కు సంబంధించిన మెటీరియల్ ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సరిపడే విధంగా మీకు అందివ్వడం జరుగుతుంది. Pls friend's, రీసెంట్ ట్రెండ్కు సంబంధించిన విధంగా కూడా ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఉపయోగించుకుంటారని ఆశిస్తూ please like, share and subscribe to my channel. Thank you.